నమస్కారం, బాలు టీవీకి స్వాగతం.
యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం కేంద్రంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా B R S party working president K T R ఆదేశాల మేరకు మునుగోడు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కండ్లు తెరిపించేందుకు వినూత్న కార్యక్రమం చేపట్టిన బీఆర్ఎస్ పార్టీ. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి డిక్లరేషన్ల పేరుతో ప్రకటించిన ఆరు గ్యారంటీలను, నాలుగు వందల ఇరవై హామీలను సంవత్సరం తిరిగేలోపు అమలు చేస్తామని అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై రోజులు గడుస్తున్న విద్యార్థులకు, నిరుద్యోగులకు, సబ్బండ వర్గాలకు ఇచ్చిన గ్యారంటీలను, ప్రకటించిన హామీలను అమలు చేయకుండా విస్మరించిన కాంగ్రెస్ పార్టీ తీరును నిరసిస్తూ వినతి పత్రాలు అందజేసి నకిలీ గాంధీలైన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలకు గాడ్సే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇచ్చిన హామీలు అమలు చేసే దిశగా బుద్ధి ప్రసాదించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
డిస్టెన్స్ రాదు, సరిపోతుంది.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గాంధీ టోపీలు ధరించి గాంధీ వారసులం మేమే, సత్యం అంటే ఏందో మాకే తెలుసు, గాంధీ సిద్ధాంతాలను, గాంధీ ఆశయాలను మేమే ముందుకు తీసుకెళ్తున్నామని గొప్పలు చెప్పుకుంటూ గాంధీ టోపీలు ధరించుకుంటూ గాంధీకే మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చి అమలుకు నోచుకొని హామీలన్నీ ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలు బీసీ డిక్లరేషన్ పేరు మీద, ఎస్సీ డిక్లరేషన్ పేరు మీద, యూత్ డిక్లరేషన్ పేరు మీద, మహిళా డిక్లరేషన్ పేరు మీద, అదేవిధంగా రకరకాలుగా డిక్లరేషన్లు అని చెప్పుకుంటూ, అదేవిధంగా రైతు భరోసా అని ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు అని నెలకు, పన్నెండు వేల రూపాయలు కూలీలకు అని, విద్యార్థిని విద్యార్థులకు స్కూటీలు అని, మహిళా విద్యార్థిని విద్యార్థులకు స్కూటీలు అని, ఇక రకరకాలుగా అబద్ధపు మాటలన్నీ చెప్పి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన అని చెప్పి ప్రజలను మోసం చేస్తూ రాక్షస పాలన సాగిస్తూ ఉన్నారు. రాక్షసులాగా మారారు. ఎక్కడ దొరికితే అక్కడ దోసుక తినడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దోసుక తినటంలో, దాచుకోవడంలో ఒకరిని మించి ఒకరు. గతంలో ఒక సినిమా చూసినాం, ఏంది? అలీబాబా నలభై దొంగలు. ఇప్పుడు అలీబాబా రెండు అర డజన్ దొంగలు అనాలా, లేకపోతే అలీబాబా నలభై నలుగురు దొంగలు అనాలా, లేకపోతే అలీబాబా నలభై దొంగలు అనాలా, ఏమనాలో అర్థమైతలేదు ప్రజలకు. ఇలా ఈ ఈ హామీలన్నీ అమలు చేయమని ఎన్నిసార్లు పత్రికా ప్రకటనల ద్వారా, ధర్నాల ద్వారా, మహాధర్నాల ద్వారా విన్నపం చేసినా కానీ, విజ్ఞప్తి చేసినా కానీ చీమ కుట్టినట్టు కూడా లేదు. వాళ్ళు రోజుకొక మాట చెప్తున్నారు, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి చెప్తున్నారు, ఇగో రేపు మాపు, రేపు మాపు అని. మొన్నటికి మొన్ననే చెప్పిండు, రైతు భరోసా ఇరవై ఆరో తారీఖున ప్రతి అకౌంట్లో పడతాయి, మీరు చూసుకోండి అన్నాడు. రైతులందరూ కూడా పాపం ఒంటె పెదవులకు నక్క నక్కలాశ పడ్డట్టు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు ఫోన్లో టింగ్ టింగ్ అని సప్పుడు వస్తాయని చూస్తే టింగు లేదు, టంగు లేదు. ఈ సప్పులు చూసుకుంటూ సప్పులు రాకపోయేసరికి వాళ్ళ గుండెలు ఆగిపోయే పరిస్థితి ఉన్నది. ఇప్పటికే సుమారుగా ఐదు వందల మంది రైతులందరూ కూడా మరణించడం జరిగింది. హాస్టళ్లలో విద్యార్థులకు సరైన సదుపాయాలు లేక వాళ్ళు సుమారుగా నలభై ఐదు యాభై మంది చనిపోయి ఎక్కడ కూడా ఈ పాలన సరిగా సాగటం లేదు. ఎంతసేపు మళ్ళొకసారి చెప్తున్నా, దోసుకోవడం దాచుకోవడం. ఇవాళ వాళ్ళ నాయకులే చెప్తురు, వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తురు, అయ్యో అయిపోయిందా మా పని అయిపోయింది, ఇక మేము మేము ఏదో అనుకున్నాం, కానీ మావాడు ఏం చేసేటట్లేడు. ఒక ఆయన మంత్రి పదవి కొరకేమో ఎంచ ఎంచాలాడుతున్నాడు, మంత్రి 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 అని ఒక ఆయన కలవరించుకుంటూ చేస్తున్నాడు. ఒక ఆయన కమిషన్లు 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 అని ఒక ఆయన కలవరించుకుంటూ ఆయన పైన ఆయన చేస్తున్నాడు, ఇంటికాడ దుకాణం పెట్టుకొని. ఇక ఒక ఆయనేమో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాడు.
పాలన చేయరే నాయన అంటే రియల్ ఎస్టేటే పాలన ముద్ర అని మనం అంటే రియల్ ఎస్టేట్ ముద్ర అని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇలా ఈ విధంగా పాలన చేసుకుంటూ ముందుకెళ్తా ఉంటే మొన్న ఈ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గాడ మసీదుగూడెంలోకి పోయి ఏ ఏ ఊరికి పోయేటట్లేదా, అందుకని చిన్న ఊరికి వచ్చిన నేను. ఏ ఊరికి పోయినా తిడుతున్నారు, ఏం చేయరు అయితే అని తిడుతుర్రు. మీ పాలన వద్దు, కేసీఆర్ పాలనే ముద్దు, కేసీఆర్ పాలనే బాగుందని చెప్తా ఉన్నారు. ఇక అయిపోయింది. రైతులకు భరోసా కింద ఏదో ఒకసారి ఇస్తే రెండోసారి టుపుకినగా పడిపోయాయి. ఇక మూడోసారి ఏడు వేల ఐదు వందలు ఇస్తా అంటే అది ఆరు వేల కిందకే వచ్చే ఇచ్చేటట్లేడా మావోడు, అయిపోయింది. ఇక నాకు మంత్రి పదవి వచ్చినట్లేరు, మీకు ఈ హామీలు వచ్చినట్లేవు అని మంత్రి పదవికి ఆగమాగమై తిరుక్కుంటూ మెంటలోడు అయినట్టు ఓసారి గడ్డ మెచ్చుకొని తిరుగుతుండు, ఓసారి లుంగి కట్టుకొని తిరుగుతుండు. ఇక ఓసారి నిజంగా నీకు మంత్రి పదవి రాదని పూర్తిగా తెలిసిపోతే ఎట తిరుగుతాడో ఏమో ఏమనికి అర్థమయ్యే పరిస్థితి అయితే లేదు. ఈ ప్రాంతం గురించి, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు సుమారుగా ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయల నిధులు తెచ్చిపెడితే ఏ ఒక్క రూపాయి నిధులు కూడా ఖర్చు చేయటం లేదు. అవి అట్లాగనే ఆపిరు కావాలని. ఏదో అక్కడక్కడ ఏదో మొదలు పెట్టినట్టు కంప చెట్లు విక్కుంటూ ఇంత మట్టి పోసినట్టు చూపిస్తున్నారు తప్ప తెచ్చిన నిధులను ఖర్చు చేయండి, సరిపోతుంది. ఈ నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. హాస్పిటల్ తెచ్చింది నేనే, కేసీఆర్ గారి నాయకత్వం.